నా పేరు హనుమన్న నేను న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తూ రజక కమ్యూనిటీకి చెందినటువంటి అనేక సమస్యలపైన కన్వీనర్గా కూడా పనిచేస్తున్నా ముఖ్యంగా ఈ రజక సమస్యల పైన అనేక సందర్భాల్లో మా రజక సమాజం పైన జరుగుతున్నటువంటి సమస్యల్ని ప్రశ్నిస్తున్న ప్రశ్నిస్తున్న సందర్భంలో ఒక నాలుగు రోజుల క్రితం మన ఈస్ట్ గోదావరి జిల్లా అంటే ప్రస్తుతం పశ్చిమ గోదావరిలో ఉన్నటువంటి అది గ్రామము జిల్లాల విభజనలో ఈస్ట్ గోదావరి జిల్లా కొవ్వూరు మండలము మరి చీడిపి అనేటువంటి ఒక చిన్న గ్రామంలో సుమారు పదహైదు రజక కుటుంబాలను గత ఐదు నెలలుగా గ్రామ బహిష్కరణ చేసి వాళ్ళకి చిన్న పిల్లలకు పాలు కానీ నీళ్లు కానీ వాళ్ళతో ఎవరైనా గౌణ కులస్తులు మాట్లాడితే ఐదు వందల రూపాయలు ఫైన్ వేస్తున్నారు అలాగే అలా మాట్లాడి మాట్లాడుతున్న సందర్భాన్ని ఎవరైనా తెలియపరిస్తే వాళ్ళకు కూడా రెండు వందల రూపాయలు మరి పారితోషికం కూడా ఇచ్చేటువంటి ఒక దుస్సంస్కృతిని ఇప్పుడు ఆ ఆ యొక్క చిడిపి గ్రామంలో మరి జరుగుతూ ఉంది ముఖ్యంగా బలమైనటువంటి సామాజిక వర్గం గౌడ సామాజిక వర్గం అక్కడ అలాగే చౌదరీస్ కూడా రెండు వందల కుటుంబాలు ఉన్నాయి ఆ గ్రామంలో గత పద యాభై సంవత్సరాలుగా కూడా ఒక ఎకరా ఇరవై నాలుగు సెంట్లు ఏదైతే ఉందో ఒక చెరువుకు సంబంధించినటువంటిది పంచాయతీ తీర్మానం ద్వారా మరి వాళ్ళు లీజు చెల్లిస్తూ హక్కులతో మరి వాళ్ళు అనుభవిస్తున్న సందర్భంలో ఆ గౌడ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు దాన్ని ఆక్రమించి గుడిసెలు వేయడంతో వాళ్ళు హైకోర్టుకు వెళ్ళి డైరెక్షన్ తెచ్చుకున్నారు అయినా అమలు కాలే రీసెంట్గానే మరొకసారి హైకోర్టు నుంచి రెండు వేల ఇరవై మూడు వేసినటువంటి రిట్ పిటిషన్ ఇరవై నాలుగు సెప్టెంబర్లో మీ ముందు పెడుతున్నా ఈ సెప్టెంబర్లో వచ్చినటువంటి ఆర్డర్ని కూడా ఈరోజు అక్కడ స్థానికంగా ఉన్నట్టే ప్రతి ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ అమలు చేయకోకుండా మరి మరి ఏదైతే చూస్తూ ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇమీడియట్గా వీళ్ళు హైకోర్టులో కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కూడా వేయడం జరిగింది దీన్ని వాళ్ళు వ్యతిరేకంగా భావించి ఈ రాకలి నా కొడుకులో ఇంతగా వ్యవహరిస్తారా ఈ ఊరిలో వీళ్ళు బతకూడదు వీళ్ళు మెయిన్గా ఉన్నటువంటి ఒకరిద్దరిని మళ్ళీ అయినా కూడా ఈ భూమిని ఆక్రమించాలని చెప్పేసి ఒక దుశ్చర్యకి చేప వాళ్ళు వచ్చేసి ఆ స్థలం దరిదాపులకు కూడా మా వాళ్ళు పోనీయకుండా ఈ పొద్దు మరి గ్రామ బహిష్కరణ చేస్తుంటే మళ్ళీ అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధి ఎస్సీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు ఉన్నారు ఆయన కూడా పిలిపించి మాట్లాడారే కానీ బలమైనటువంటి గౌడ సామాజిక వర్గం చదువులు మాట్లాడిని మా వాళ్ళకి న్యాయం చేయకోకుండా ఇప్పటికూ కూడా మళ్ళీ గ్రామ బహిష్కరణ అనేది ఆ గ్రామంలో అమలవుతా ఉంది వాళ్ళు తిరిగి నా దృష్టికి తెచ్చిన వెంటనే మళ్ళీ దానికి సంబంధించిన అనేక విషయాలు తెప్పించుకొని నిన్నటి రోజునే పద్ పద్దెనిమిది మంది ఆఫీసర్స్కి అఫీషియల్ అధికారులందరికీ కూడా లీగల్ నోటీసులు కూడా నేను ఇష్యూ చేయడం జరిగింది మరి ఈ విషయం పైన రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు కూడా ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు రాజ్యాంగం అమలు కాకుండా అక్కడ ఈ పొద్దు ఏదైతే ఉందో ఈ సాంఘిక బహిష్కరణ అనేటువంటిది డెబ్బై ఐదేళ్ళ స్వతంత్ర భారతదేశంలో కూడా గ్రామ బహిష్కరణ ద్వారా మళ్ళీ సమాజంలో రజకులు బతుకుతున్నారంటే సిగ్గుతో తలదించుకోవాలి ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఏం మీకు తెలియదా ఆ స్థానికంగా ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ వ్యవస్థ అంతా కూడా ఎక్కడో ఒక తప్పు చేసినటువంటి వాడు చేస్తున్నాడంటేనే ముందే గమనిస్తారే మళ్ళీ పోలీస్ యంత్రాంగం అంతా కూడా కళ్ళు మూసుకొని ఉన్నారా ఈ ప్రభుత్వము మళ్ళీ ఆ రజకులకి పోతే గ్రామ బహిష్కరణ జరుగుతా అంటే మీరు ఏమైనా వాళ్ళకి రక్షణగా ఉన్నటువంటి ప్రయత్నం ఎందుకు చేయలేదు లోకల్గా ఉన్నటువంటి ఎస్ఐ కానీ సిఐ కానీ ఎస్పీ డీఎస్పి గారికి కానీ అందరిని కూడా ఈ రోజు పార్టీగా చేశాం డీజేపీకి కూడా కూడా లీగల్ నోటీస్ పంపించడం జరిగింది మళ్ళీ రజక జాతిని పొద్దు కాపాడాల్సిన బాధ్యత ఈ పోలీస్ యంత్రాంగం ఈ స్థానిక ప్రభుత్వాల పైన లేలా అని చెప్తున్న ఈ పొద్దు వాళ్ళ భూమిని వాళ్ళకు చట్ట ప్రకారం తెచ్చుకుంటే గ్రామ వయస్కరణ చేస్తారే మళ్ళీ ఇటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి మళ్ళీ రాజ్యాంగమే ఎక్కడ అమలు అవుతుంది కులాల వ్యవస్థలో ఈ పొద్దు మా అందరూ కూడా భిన్నత్వంలో ఏకమత్వం అని చెప్పేసి మీరు అనేక రకాలైనటువంటి వాగ్దానాలు చేస్తున్నారు ఎక్కడ భిన్నత్వం ఎక్కడ ఐకత్వం కులాలతో నడుస్తున్నటువంటి ప్రభుత్వాలన్నీ కూడా కులం చూసి ఓట్లు ఇస్తున్నారు కులం చూసి పొద్దు మీరు సీట్లు ఇస్తున్నారు ఆ స్థానికంగా కూడా అన్ని కులాల వారిగా విభజించి మీరు పాలిస్తున్నారు రజకులు ఏం ఇంత బలహీన వర్గాలైనటువంటి రజకుల్ని ఈ రకంగా నీచమైనటువంటి సంస్కృతికి పాల్పడతా ఉంటే ప్రభుత్వం కళ్ళు మూసుకొని ఉందా చంద్రబాబు నాయుడు గారు మీరు పదిహేడు లక్షల మంది ఓట్లు వేయించుకొని పొద్దు అధికారంలో ఉన్నారే చట్ట కూర్చొని మీరు మాట్లాడుతున్నారే మళ్ళీ రజకులు సంబంధించినటువంటి ఇంత అసాంఘికమైనటువంటి కార్యక్రమం ఆ చిడిపి గ్రామంలో జరుగుతుంటే మీ ప్రజా ప్రతిధి కూడా అక్కడ ఎమ్మెల్యే మీ వారే ఉన్నారు మీ వారు ఇంతవరకు చెప్పలేదా పోలీస్ అంతరంగం ఏమైనా కళ్ళు మూసుకుంది ఒక చిన్న తప్పు చేస్తేనే ఇమ్మీడియెట్ గా ఒక ఒక అరజెంటూ అరగ అడుగు ఆక్రమించే రజకుల్ని పొద్దు మరీ పొద్దు కేసులు పెడుతున్నాడే మీరు మరి ఒక ఎకరా ఇరవై నాలుగు సెంట్లు హైకోర్టు ఆర్డర్ ఇచ్చిన అమలు కాకుండా మరి గ్రామ బహిష్కరణ లేదండి ఇది సమాజంలో మాకు హక్కులు లేవా ఈ గ్రామ బహిష్కరణ వద్దు మీరు ఇమీడియట్ గా రాష్ట్ర ప్రభుత్వం ఈ రజకులంతా అంతా కూడా ఇరవై ఐదు లక్షల మంది రజకుల్ని రాష్ట్ర బహిష్కరణతో జీవో దేవాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని నేను ఈ మీడియా ద్వారా ప్రశ్నిస్తున్నా ఈ మేము ఇప్పటితో ఆగిపోం మీ అందరిపైన కూడా హైకోర్టులో కంటెంట్ ఆఫ్ అమాండ్మెంట్ వేస్తాం దీనిపైన మీకు ఆర్డర్ తెచ్చి చట్టం ముందు మేము దోషులుగా నిలబెడతాం ఈ అధికారులందరినీ కూడా నేను ఈ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను ఇది ఏమైనా సమంజసమైనటువంటి కార్యక్రమమా ఇలాంటి రజకులు ఇ పొద్దు దిక్కుతోచని స్థితిలో మరి వాళ్ళు ఎక్కడ గోదావరి నేను ఎక్కడ అనంతపురం మళ్ళీ నన్ను చూసి లాయర్ గారు నాకు ఇలా అన్యాయం జరిగింది మా తరఫున రజకులు మాట్లాడే వాళ్ళు వెళ్ళారు అక్కడ ఉన్నటువంటి కార్పొరేట్ మనకి ఏదైతే రజక కార్పొరేషన్ డైరెక్టర్ చెప్తే ఆయన కూడా ఏం పట్టించుకోడు ఎందుకంటే బలమైనటువంటి వాళ్ళు గౌడ సామాజిక వర్గం ఐదు వందల రూపాయలు ఫైన్ ఏందండి మాట్లాడితే పాలి ఇవ్వకపోవడం ఏంది వాళ్ళ ఊర్లో ఎవరు కూడా మాట్లాడకపోవడమేంది ఇది అంతా కూడా కళ్ళు మూసుకొని లేదు మా కార్పొరేషన్ చైర్మన్ కూడా ఆదోన్లో ఉండారు ఆమె దృష్టికి కూడా తీసుకెళ్లారంట మళ్ళీ ఆమె కూడా స్పందించలేదు అంటే ప్రభుత్వం ఈ రోజు ఉన్నటువంటి యంత్రాంగంలో ఉన్నటువంటి బీజేపీ జనసేన మరి తెలుగుదేశం పార్టీలు అన్నీ కూడా కుమ్మక్కై మళ్ళీ బలహీన వర్గాలైనటువంటి రజకుల్ని అనగదొక్కి మళ్ళీ ఎవరైతే ఓటు బ్యాంక్ రాజకీయాలు మీరు చేస్తూ మళ్ళీ మా రజక జాతిని అంతం చేయాలనేటువంటి ఒక కుట్ర సాగుతూ ఉంది మీ అందరిపైన కూడా కోర్టులో మీ అందరిపైన తగినమైనటువంటి తగినటువంటి చేస్తాం మీరు చర్యలు తీసుకోకుంటే మేము ఎంతటికైనా ఆడే నిరాహార తీసుకొచ్చు మా రజకులందరికీ కూడా న్యాయం జరిగేంత వరకు కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పైన మేము తిరుగుబాటు చేస్తామని కూడా ఈ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం అదే కాకుండా రజకుల్ని ఈ పొద్దు ఎస్సీ జాబితాలో చేరుస్తామని పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి తెలుగుదేశం పార్టీ మభ్య పెడుతూ పదిహేడు లక్షల మంది ఓట్లు వేయించుకొని పొద్దు రాజకుల్ని మభ్య పెడుతున్నారు ఏ తొమ్మిది నెలలు గడుస్తోంది ఏ కమిటీ వేయలేదు మా గ్రామాల్లో రక్ష లేదు రజకులకి హీనంగా చురువబడుతున్నారు బీసీలు బీసీల ద్వారా తొక్కబెడుతున్నాం మరి ఎస్సీలుగా మమ్మల్ని గుర్తిస్తే పద్దెనిమిది రాష్ట్రాలు నాలుగు కేంద్ర పాలిత ప్రాంతాల్లో ఉన్నటువంటి హక్కులను మా రజకులకు కూడా ఆ గ్రామాల్లో మాకు అందుతాయి ఇటువంటి గ్రామ బహిష్కరణలకి వాళ్ళకి ఏమాత్రం అవకాశం ఉండదు అలాగే మరి ప్రత్యేక చట్టం అని చెప్పినావు ఇంతవరకు తేలేదు మరి ధోవికార్లకి ఇచ్చిన స్థలానికి రక్షణ అన్నావు ఇంతవరకు లేదు ఇంత హైకోర్టు ఆర్డర్ ఇచ్చిన అమలు చేయకోకుండా గ్రామ బహిష్కరణ కూడా కళ్ళు మూసుకొని మరి మీరున్నారే ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఈ వేదిక ద్వారా మేము నిలదీస్తున్నాం ఈ సమాజం మళ్ళీ ఇలాగే పోతే రజకులు మరి అరగంటి పోయే పరిస్థితి ఉంది తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా హ్యూమన్ రైట్ కమిషన్ కానీ మళ్ళీ హైకోర్టులో కూడా మేము రిజిస్టార్ పంపాం సుమోటగా ఈ కేసు స్వీకరించి ప్రభుత్వాన్ని దోషిగా నిలబెట్టాలని చెప్పి కూడా హైకోర్టుకి మరి మరియు హ్యూమన్ రైట్స్ కమిషన్స్ కి ప్రభుత్వానికి కూడా ఈ మీడియా ద్వారా ఖచ్చితంగా ఖండిస్తున్నాం ఈ దుశ్చర్యని మరి మేము ఎంతటి వరకు ముందుకు పోతామని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా నేను